BH FAST NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక పిఎస్ఆర్ గార్డెన్లో నూతన రేషన్ కార్డులు మరియు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు మంత్రి దామోదర్ రాజనర్సింహ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కార్, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు, సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్, నారాయణఖేడ్ శాసనసభ్యులు సంజీవరెడ్డి, TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనర్సింహ మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వం ఎల్లప్పుడూ పేదల సంక్షేమం కోసం కట్టుబడి ఉంటుందన్నారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి, పేదలకు రుణ సహాయం, బిసి, ఎస్సీ కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీ అందించడం, సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం, ఇలాంటి పథకాల ద్వారా ప్రభుత్వం పేదలకు అండగా నిలుస్తున్నట్లు తెలిపారు. ఇప్పటివరకు జిల్లాలో ముప్పై తొమ్మిది వేలు మందికి నూతన రేషన్ కార్డులు పంపిణీ చేసినట్లు మంత్రి తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి నూతన రేషన్ కార్డు ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్లు మంత్రి తెలిపారు. పేదలకు ఇందిరమ్మ గృహ కేటాయింపులు కూడా త్వరలో వేగవంతం చేస్తామని మంత్రి తెలిపారు. పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సమయం మరి రానే వచ్చింది. కళ్యాణ లక్ష్మి చెక్కులు మరి రెండు వందల ముప్పై ఎనిమిది మందికి రావడం జరిగింది. అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మరి గత ప్రభుత్వంలో రాని రేషన్ కార్డు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డు లేకపోతే మన అందరు కూడా ఇబ్బందే. ఏ ప్రభుత్వం నుంచి ఏదైనా వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే ఒక ఆయుధంలాగా ఉంటుంది మరి రేషన్ కార్డు పేద ప్రజలందరికీ. కాబట్టి ఇప్పుడు అర్హులైన అందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చి రేషన్ కార్డుతో పాటు మీకు రావాల్సిన ప్రతి పథకం కూడా మీకు అందే విధంగా ప్రభుత్వం చూస్తుంది. మరి ఈనాటి ప్రభుత్వం మన ప్రభుత్వం మరి ప్రజలకి దగ్గరగా ఉండి ప్రజాపాలన అందిస్తున్న మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా వచ్చిన అన్ని దాన్ని సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు మరి చెక్కులు ఇచ్చే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి లబ్ధి పొందుతున్న మన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మిత్రులకు, సోదరి సోదరులకు, ఈరోజు రెండో నేను రెండోసారి కళ్యాణ లక్ష్మి చెక్కు హాజరవుతున్నా సంగారెడ్డిలో. అయితే నా నియోజకవర్గం కాకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తూ ఉన్నాం. మా జహీరాబాద్ నియోజకవర్గమే కానీ, నారాయణఖేడే కానీ, అందోళే కానీ, మొత్తమే ప్రతి రెండు మూడు నెలలకు ఒక్కసారి పెద్ద ఎత్తున మరి కళ్యాణ షాదీ ముబారక్ చెట్లు పంచుతా ఉన్నాం. మరి మాట తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేస్తా ఉందో మీకు అందరికీ తెలుసు. మరి ఒక్కొక్కసారి మేము అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు అంటే సంవత్సరం రెండు సంవత్సరాలు ఇచ్చే కార్యక్రమం ఉండే. మా దగ్గర ఒక ఎమ్మెల్యే ఉంటే భూపాల్ రెడ్డి అని, ఆయన ముఖాన్ని చూసి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తుండే. ఆ ఏ పార్టీ అని కాంగ్రెస్ వాడు పక్క జరుగుతాడు. కానీ అంటే ఎమ్మెల్యే డిమాండ్ ఉంది. ఇప్పుడు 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 ఏం లేదు, అంటే అయితే లేదు. అంటే మేము అనుభవించినాం ఆడ. అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉంది. డబుల్ బెడ్రూమ్ కూడా ఇల్లు లేదంటే ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉంది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇంత ఆర్థిక ఇబ్బంది దామోదర్ రాజనరసింహ గారు కూడా మన తప్పకుండా వారి చేతుల మీద ఆ కార్యక్రమం ప్రజలందరికీ అన్ని విధాలు.
సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, అలానే ration cards and S H G bank linkage చెక్కులు పంపిణీ కార్యక్రమంకి విచ్చేసిన గౌరవనీయులైన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, అలానే స్థానిక ఎమ్మెల్యే గారికి, స్థానిక ఎంపీ మెదక్ గారికి, ఎంపీ జహీరాబాద్ గారికి, అలానే ఎమ్మెల్యే నారాయణఖేడ్ గారికి, ఇక్కడ వేదిక పైన ఉన్న అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి, ఏసీఎల్బి గారికి, టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా మేడం గారికి, అధికారులందరికీ అండ్ ఈరోజు చెక్కులు పొందుతున్న బెనిఫిషరీస్కి, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మనము సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన ఆరు వేలు కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. వాటిల్లో రేషన్ కార్డ్స్ పంపిణీ అనేది చేసుకుంటున్నాము. అదే రకంగా జిల్లాలో చూసుకుంటే ఇప్పటి వరకు ముప్పై ఏడు వేలు పైగా కొత్త రేషన్ కార్డులు గత మూడు నాలుగు నెలల్లో మనము డిస్ట్రిబ్యూట్ చేసుకోవటం జరిగింది. అలానే జూన్ నుంచి మూడు నెలలకి కావాల్సిన సన్న బియ్యం కూడా ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరిగింది. మెంబర్ అడిషన్స్ చాలామంది డిలీషన్, అడిషన్ కోసం పెట్టుకున్నవన్నీ కూడా మనము మీ సేవ నుంచి అప్లికేషన్స్, దరఖాస్తులు ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా మనం పరిశీలించి రెగ్యులర్గా డిస్పోజ్ చేస్తూ ఉన్నాము. ఇదొక నిరంతర ప్రక్రియ కాబట్టి ఇప్పుడు కూడా ఎవరికైనా మెంబర్ అడిషన్స్ కానీ, డిలీషన్స్, చేంజెస్ కానీ, కొత్త రేషన్ కార్డ్స్ ఎవరికైనా ఇష్యూ ఉంటే వాళ్ళు తప్పనిసరిగా మీ సేవా సెంటర్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. అవన్నీ కూడా మనం పరిశీలించి టైం టు టైం అవన్నీ కూడా క్లియర్ చేస్తామనేది తెలియజేస్తున్నాము. ఈరోజు అలానే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద ఆల్మోస్ట్ రెండు వందల పదమూడు మంది ఈరోజు చెక్కులు పొందుతూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అండ్ దీంతో పాటు మనకి ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ కింద ఇరవై ఐదు కోట్లు చెక్ అనేది మనము వివిధ ఎస్హెచ్జి గ్రూప్స్ అందరికీ అందజేస్తున్నాము.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, సంగారెడ్డి ముబారక్ చెక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులు, నూతనంగా రేషన్ కార్డులు పొందబోతున్నటువంటి బెనిఫిషరీస్ అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఇందాక మా షెట్కర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల గురించి గుర్తు చేసిరు కాబట్టి ఈ జిల్లా మంత్రి గారు, సీనియర్ మంత్రి గారు కేబినెట్ లో వారి మాట చెల్లుబాటు అవుతుంది కాబట్టి అన్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులతో పాటు ఇంకో మాట కూడా చెప్పారన్న. కాబట్టి వచ్చే కేబినెట్ లోనన్నా మీరు దానికి అప్రూవల్ ఇప్పించి ఆ తులం బంగారం ఇప్పించాలని ఆ బాధ్యత మా దామోదర్ గారు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సీనియర్ మంత్రి గారన్న, కాబట్టి మీ మీద మా మెదక్ జిల్లా ప్రజల పక్షాన ఆ బాధ్యతను పెడతా ఉన్నా. మా షెట్కర్ గారు గుర్తు చేయకపోతే నేను హామీని గుర్తు చేయకపోతుంటే మా సార్ గుర్తురు, ఇది ఒకటి మర్చిపోయారని గుర్తు చేస్తున్నా. గౌరవ మంత్రి గారు దయించి కేబినెట్ లో దాన్ని ఆమోదం పొందేలా చూస్తారని చెప్పి, ఎందుకంటే గతంలోనే వారు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిరు, సీనియర్ నాయకులు, వారి మాట చెల్లుబాటు అవుతుంది కాబట్టి వారు అన్నట్టు ఇబ్బందులు ఉన్నా అదొకటి కూడా ఇప్పిస్తే ఈ జిల్లా ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున మీకు అభినందనలు అన్నా.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. అలాగే కొత్తగా రేషన్ కార్డులు అందుకోబోతున్నటువంటి ఆరు వేల మంది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంచుకున్నటువంటి మీడియా మిత్రులకి, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇంతకుముందు కూడా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇస్తున్నప్పుడు ఇదే వేదిక మీద నుంచి ఆ రోజు కూడా దామోదరునికి ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది, సురేష్ షెట్కర్ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఈ హామీల్లో భాగంగా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇప్పించాలని ఆనాడు కూడా కోరడం జరిగింది. మరి వచ్చే వచ్చే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు ఆ తులం బంగారం ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
మిత్రులు, పాత్రికేయ మిత్రులారా, మీ అందరికీ శుభాభినందనలు, నమస్కరిస్తున్నాను. మరి ఈ చెక్కుల పంపకం అనేది ఎప్పటికీ జరిగేది, చేస్తూ పోవాలి, సంక్షేమాన్ని అభివృద్ధిని అందిస్తూ పోవాలి. ప్రధానంగా మనం అంతటి గుర్తుపెట్టుకోవాలి, కళ్యాణ లక్ష్మి ఆనాడు మొదలుపెట్టినాము, కొద్దిగా డబ్బు పెంచి అది కొనసాగిస్తున్నాము. కానీ సంక్షేమం అనేది పేదవానికి అందించే దిశగా ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి నుంచి ఈనాటి వరకు కట్టుబడి ఉన్నది. మనందరం ఒకసారి గుర్తు చేసుకోవాలి, ఆనాడు ఈనాడు మనం అభివృద్ధి చూస్తున్నాము, గ్రామ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలుగా మారుతున్నాయి. కానీ ఆనాడు గ్రామాన్ని పేదవాన్ని పట్టించుకున్నది, కాపాడుకున్నది అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ.
ప్రధానంగా మనం గుర్తు చేసుకోవాలి, ఈ భూ పంపిణీ పేదవానికి ఇచ్చిన భూమే కానీ, ఇండ్ల స్థలాలే కానీ, ఇండ్లే కానీ, S C corporation, B C corporation, tribal welfare ద్వారా ఆర్థిక సహాయం, సబ్సిడీలే కానీ ఇవన్నీ కూడా ఆనాటి నుంచి కూడా అందిస్తున్నది కాంగ్రెసే. మళ్ళీ ఈనాడు కొత్త రేషన్ కార్డు మన జిల్లాలో సుమారు ముప్పై తొమ్మిది వేల కొత్త రేషన్ కార్డులు, అదనపు లబ్ధిదారులు అరవై ఎనిమిది వేల దాకా, సుమారు అరవై ఎనిమిది వేల దాకా. ఈ రేషన్ కార్డు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మా కొత్త రేషన్ కార్డు కావాలి, మా కొత్త రేషన్ కార్డులు కావాలని చెప్పి ఈనాడు మనం మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము. ఏ రాష్ట్రంలో ఇయ్యని రీతిలో ఈరోజు ప్రతి కుటుంబానికి సన్న బియ్యం ఇస్తున్నాము. అంటే పేదవానికి ఎంత చేసినా తక్కువనే. ప్రధానంగా మహిళలు వచ్చిన వడ్డీ లేని రుణాలు ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఈ మహిళా సంఘ సంఘాలకు సంబంధించి ఎక్కడ కూడా వడ్డీ సరైన సమయంలో రాలేదు. మళ్ళీ తిరిగి ఈరోజు ఆ సంఘాలకు ఆనాడు పావులా వడ్డీ తర్వాత వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనే సంకల్పం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంకు. మళ్ళీ ఈనాడు ఆ మహిళలకు అయ్యా మీరు లోన్ తీసుకోండి, మీరు సమయానికి చెల్లించండి, దానికి సంబంధించిన వడ్డీ చెల్లించే బాధ్యత మా పైన ఉంటుందని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాట ఇచ్చి ఈరోజు మాట నిలబెట్టుకున్నది. ఇదే రకంగా ఒక సంక్షేమమే కాదు, మన ప్రాంతానికి విద్యాపరంగా, వైద్యపరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మన ప్రాంతము, మన జిల్లా అభివృద్ధి చెందాలి. ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్కు ఒక వైద్య కళాశాల నూట యాభై స్టూడెంట్స్ ఇంటేక్ తోటి మళ్ళీ ఈరోజు కొత్త హాస్పిటల్కు శంకుస్థాపన చేసిపోతున్నాము, ఐదు వందల పడకల హాస్పిటల్కు. ఈ రకంగా మన ప్రాంతం అంటే జహీరాబాద్ కానీ, నారాయణఖేడే కానీ, అందోలే కానీ, సంగారెడ్డి కానీ, పటాన్చెరు కానీ, లేదా మన పూర్వ మెదక్ జిల్లానే కానీ సంక్షేమము అభివృద్ధి అందించే బాధ్యత మా ప్రభుత్వానిది. కొన్ని ఈ రోజు కావచ్చు పనులు, కొన్ని కొన్ని రేపు కావచ్చు, కానీ ఖచ్చితంగా సంక్షేమాన్ని మాటిచ్చి మాట నిలబెట్టుకునే ప్రభుత్వము మా ప్రభుత్వము. ఈరోజు మళ్ళీ తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత లబ్ధిదారుని గుర్తించి పార్టీలకు అతీతంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. మళ్ళీ ప్రతి సంవత్సరము మూడు వేల ఐదు వందల ఇల్లులు ప్రతి నియోజకవర్గానికి, అంటే కనీసం ఒక మూడు నాలుగు వందలు ఐదు వందల ఇల్లు ప్రతి మండలానికి రావాలి. ఈ మహత్తర కార్యక్రమాన్ని చేపట్టినాము. కనుక మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారము ఈ ప్రభుత్వం పైన ఉండాలి. ఒక కృత నిశ్చయంతో ఏవైతే వాగ్దానాలు చేసినామో ఆ వాగ్దానాలు నిలబెట్టుకునే దిశగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు, ముందుకు పోతున్నారు. మీ అందరి ఆశీస్సులు ఈ ప్రభుత్వం పైన ఉండాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
అనుకుంటున్నారు మీరు. తదుపరి రేషన్ కార్డులు మునిపల్లి మౌనిక, సానియా మిర్జా వాళ్ళిద్దరు కూడా రావాలి. వాళ్ళిద్దరిని ఇద్దరు రేషన్ కార్డులు వాళ్ళకి దయచేసి వాళ్ళ మంత్రి గారి చేతుల మీదుగా చెక్కుల పంపిణీ అందరు చప్పట్లతో అభినందిద్దాం కార్యక్రమాన్ని. తదుపరి తర్వాత తదుపరి దండు ప్రమీల, దండు తదుపరి రేషన్ కార్డు అంటే సదాశివపేట మండలం నుండి నూతన రేషన్ కార్డుల గురించి. తదుపరి కంది ఆసియా తపస్సు, వ్యాపం గౌతమ్ మహేశ్వరి, సరిత మహేశ్వరి, వస్తుంది సంగీత.
Sir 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 madam.